అందరూ చుట్టుముట్టారు. ఎందుకని ప్రభువుని రక్షించుకోవాలి. ఆవులు పోతే పోయి రాజు మీదకి వెళ్ళిపోతున్నాడు. అంటే గుండెకాయను పట్టుకోవడం అంటే అది యుద్ధం అంటే, అది ఉత్తరగోగ్రహణం అంటే. కేవలం చంపడం కాదండి, మేధస్సు, బుద్ధిబలంతో యుద్ధం చేయడం. వచ్చి ఎదురుగుండా నిలబడ్డారు, వెనక్కి దుర్యోధనుడు ఉన్నాడు. ఇప్పుడు ఉత్తర కుమారుడి వంక చూశాడు, ఒక్క క్షణం యుద్ధం ఆపాడు. ఇత పూర్వం చూశావా వీళ్ళందరినీ నువ్వు ఇంత దగ్గరిగా అని అడిగాడు. నేను చూడలేదు, కానీ ఏమి తేజోమూర్తులు రథాల మీద, ఒక్కొక్కరిని చూస్తుంటే గుండెలు అవిసిపోతున్నాయి. ఎవరి తేజోమూర్తులు నాకొక్కసారి చెప్పవా చూస్తానన్నాడు. అప్పుడు చెప్తున్నాడు, అదిగో ఎదురుగుండా పతాకం మీద బంగారు వేదిక కనపడుతోందే, ఆయనే మహానుభావుడు, కలశలోంచి పుట్టినటువంటి వాడు, మా గురువు ద్రోణాచార్యుల వారు. మొదట పేరెత్తితే ఆయన పేరే ఎత్తుతాడు. మా గురువు గారి పుత్రుడు మహానుభావుడు. ఆయన జెండా మీద చూసావా సింహం తోక ఎగురుతోంది. పతాకాలంటే మీరు మామూలుగా ఉంటాయి అనుకోకండి, దాన్ని అదృశ్య శక్తులు కాపాడుతుంటాయి. పతాకం కింద పడిపోతే రథికుడు మరణించినట్టు. అర్జునుడి రథం కపిధ్వజం, దాన్ని హనుమ ఉంటారు అందులో, దాన్ని కొన్ని కోట్ల భూతగణాలు ఆవహించి ఉంటాయి. అర్జునుడి యొక్క రథం ఆ ఆవులకి సైన్యానికి మధ్యలోంచి వెడుతుంటే హనుమ గర్జించారు. హనుమ గర్జించి పిశాచగణాలన్నీ అరిచాయి. అరిచేటప్పటికంతే సైన్యం నిశ్చేష్టమైంది. ఇన్ని ధ్వనులతో వెళ్ళాడు వాటి మధ్యలోంచి. అందుకే అసలు ఎవరు చూడడం కూడా కుదరలేదు. ఆవులు ఈ ధ్వనులకి తోకలెత్తి తమ ఇళ్ళకి తాము పరిగెత్తుకెళ్ళిపోయి ఏకకాలంలో సాధించాడు ధ్వనితోటి. కాబట్టి సింహలాంగూల భూషిత నభోభాగకేతు ప్రేంఖణము వాడు ద్రోణసుతుడు. సింహం తోక గుర్తుగా ఉన్నటువంటి పతాకం ఉందే ఆయనే అశ్వత్థామ. కనక గోవృష సాంద్రకాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు. బంగారు ఆవు దూడ గుర్తుగా కలిగినటువంటి పతాకం ఎగురుతోందే, అదిగో ఎదురుగుండా నిలబడిన మహానుభావుడు ఆయన కృపాచార్యుడు. లలితకంబ ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు. తెల్లని శంఖం గుర్తుగా వెలుగుతున్న పతాకం ఉందే ఆయన రాధాత్మజుండు కర్ణుడు. మణిమయోరగ రుచిజాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి. పెద్ద పడగ ఉండి మణులతో కూడినటువంటి పాము పడగ తన పతాకం మీద గుర్తుగా కలిగినటువంటి వాడు కురుదేశాన్నంతటినీ పరిపాలన చేస్తున్నటువంటి మహారాజు దుర్యోధనుడు. ఒక్క చెడు మాట ఉందండి, ఒక్క చెడ్డ మాట. అడిగో ఆయన ఉన్నాడే మహానుభావుడు రథంలో అక్కడ కూర్చుని ఉన్నాడే, తెల్లటి గడ్డంతో ఉన్నాడే, కోటి సూర్యుల పగిది ప్రకాశిస్తున్నాడే, ఆ రథం మీద జెండా మీద పెద్ద తాటి చెట్లు ఉన్నట్టుగా ఎగురుతోంది ఆ పతాకం. అందులో కూర్చున్నవారే మా తాతగారు మహానుభావుడు, ఈ లోకమంతటి చేత నమస్కరింపబడవలసిన వాడు, గంగానదికి పుట్టినటువంటి వాడు, సురనదీసూనుడు. సురనది అంటే దేవగంగ యొక్క పుత్రుడు మా తాత మహానుభావుడు భీష్ముడు. చూశావా వీళ్ళని అన్నాడు.
ఉత్తర కుమారుడు ఒక్కసారి చూసి, అబ్బబ్బబ్బా ఏమి తేజోమూర్తులు అర్జున, వీళ్లతో యుద్ధమా? అసలు వీళ్ళ తేజస్సులు చూస్తేనే భయం వేస్తోంది, నువ్వు ఉన్నావు కాబట్టి ధైర్యం. ఎదురుగుండా ద్రోణుడు రథంలో నిలబడి ఉన్నాడు. ఇప్పుడు తాను మొట్టమొదట యుద్ధం చెయ్యవలసి వస్తే ద్రోణుడితో యుద్ధం ప్రారంభం చెయ్యవలసి ఉంటుంది. కాబట్టి ఉత్తర కుమారుడితో చెప్తున్నాడు, ఎందుకంటే రథాన్ని నడపవలసిన వాడు ఆయన. ఈ రథాన్ని తీసుకెళ్లి ఎక్కడ పెడతారో ఆ ప్రతిద్వంద్వితో యుద్ధం చెయ్యాలి అర్జునుడు. ఆయన ఎక్కడ రథం పెట్టాలో రథిని బట్టి సారథి తీసుకెళ్లవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ మాటలు మీకు దేన్ని సూచిస్తాయంటే అర్జునుడి యొక్క శీలాన్ని మీకు ఆవిష్కరిస్తాయి. నిన్న నేను మీతో చెప్పాను, ద్రోణాచార్యుల వారు అర్జునుణ్ణి పొగడడం పక్షపాతంలా కనపడుతుంది. కానీ ద్రోణుడికి ధర్మపక్షపాతం అని ఎలా తెలుస్తుంది? అర్జునుడిలో ధర్మం ఉంటేను. అర్జునుడిలో ధర్మం ఉంది అని మీకు ఎలా తెలుస్తుంది విరాట పర్వంలో? ఇప్పుడు అర్జునుడు మాట్లాడే మాటల్ని బట్టి తెలుస్తుంది. కర్ణుడు అధిక్షేపించి మాట్లాడాడు ద్రోణుణ్ణి. అర్జునుడు ఎలా మాట్లాడతాడు ద్రోణాచార్యుల వారితో మాట్లాడితే? ఇప్పుడు ఎదురుగుండా ఉన్నటువంటి వాడి మీద బాణాలు వేసి కొట్టడానికి తగిన స్వాతంత్ర్యంతో, స్వేచ్ఛతో, అధికారంతో ఉన్నాడు అర్జునుడు. ఎందుకంటే ఎదురుగుండా నిలబడినది గురువే అయినా బాణములు వెయ్యక తప్పదు, వెయ్యాలి అలాంటప్పుడు. అది క్షాత్రధర్మం, ధర్మంలో అంతర్భాగం అది. కానీ ఇప్పుడు అసలు అలా వేసేస్తాడా? క్షాత్రధర్మంలోకి దాన్ని కప్పేసి బాణప్రయోగం చేస్తాడా? ఇంకేమైనా చెప్తాడా ఉత్తర కుమారుడితో? ఇది మీరు గమనిస్తే అర్జునుడు ఎందుకు పొగట్టకి పాత్రుడయ్యాడో మీకు అర్థమవుతుంది. ఆయన అంటాడు, మన రథం ద్రోణాచార్యుల వారి ముందు ఉంచద్దు, ఉంచితే మనం ద్రోణాచార్యుల వారితో యుద్ధం మొదలు పెడుతున్నామని గుర్తు. ఆయన మహానుభావుడు, మాకు గురువు, పాండవులందరికీ కాదు కురువంశంలో జన్మించినటువంటి మా పిల్లలందరికీ కూడా పాఠాలు నేర్పినటువంటి మహానుభావుడు. కాబట్టి ఆయన ఎదురుగుండా రథం పెడితే నేను ఆయన్ని యుద్ధానికి పిలిచినట్టు, నా అంత నేను యుద్ధానికి ఆయన్ని పిలవను. కాబట్టి ఆయనకి ఎదురుగుండా ఉంచకుండా రథాన్ని తీసుకెళ్ళిపో. కానీ చాలా జాగ్రత్త సుమా, రథాన్ని తీసుకెళ్లేటప్పుడు ఎలా పడితే అలా తీసుకెడితే అది గురువుగారికి అవమానం. గురువుగారు ఎక్కడైనా నిలబడితే గురువుగారి కుడి చేతి వైపు నుంచి నడవాలి తప్ప గురువుగారి ఎడం చేతి వైపుకి ఆయనకి ఒత్తిడి కలిగేటట్టుగా వెళ్ళకూడదు. కాబట్టి మనం ప్రదక్షిణ పురస్సరంగా వెళ్ళాలి ఆయన ముందు నుంచి వెళ్ళేటప్పుడు తప్ప అమర్యాదగా కానీ ఆయన నిలబడిన చోట నడిస్తే అది గురువుగారికి అవమానం చేసినట్టు అవుతుంది. దాటించమన్నాను కదానని ద్రోణాచార్యుల వారి ముందు నుంచి రథాన్ని ఎలా పడితే అలా దాటిస్తావేమో, అలా తీసుకెళ్ళద్దు, ప్రదక్షిణ పురస్సరంగా తీసుకెళ్ళు రథాన్ని అన్నాడు. ద్రోణాచార్యుల వారి గురించి చెప్తున్నాడు. ఎవరో తెలుసా మహానుభావుడు? ఆయన శస్త్రప్రకార నిపుణుడు, శస్త్రమును ప్రయోగించడంలో అత్యంత నైపుణ్యం ఉన్నవాడు. శస్త్రప్రయోగం అంటే దానికి గురి చూసి ఆయుధాన్ని చేత పట్టుకుని దాని బరువును వహిస్తూ అది ఎంత దూరం వెళ్ళాలో అంత దూరాన్ని మీలో ఉన్నటువంటి బలాన్ని దానిలోకి పంపి వెయ్యవలసి ఉంటుంది. అంటే ఒక బల్లాన్ని విసరాలనుకోండి, బల్లాన్ని మంత్రపురస్సరంగా ఏం వెయ్యరు. వేసేటప్పుడు ఆ బల్లాన్ని గురి చూసి విసిరేటప్పుడు చేతిలో పట్టుకుని తన శక్తి బల్లెంలోకి వెళ్ళేటట్టుగా గురి చూసి విసరవలసిన బాధ్యత ఎవరు విసురుతున్నాడో ఆయనది. అస్త్రం అంటే వేరు. అస్త్రం అంటే అభిమంత్రిస్తారు, దానికి మంత్రం ఉంటుంది, మంత్రాధిష్టాన దేవత ఉంటారు. ఆ మంత్రాధిష్టాన దేవతానుగ్రహము కొరకు ప్రార్థన చేసి చేత్తో బాణం పట్టుకోవాలనే నియమం లేదు. కేవలం ఓ గడ్డి పరకని పట్టుకుని అభిమంత్రించి విడిచిపెట్టేశారనుకోండి, విడిచిపెట్టేస్తే మీరు ఏ దేవతని అభిమంత్రణం చేశారో ఆ దేవత తన శక్తిని చూపించి మీరు ఎంతమంది మీద దాని ప్రభావం చూపించమని అడిగారో అంతమంది మీద చూపిస్తుంది. అది మంత్రశక్తి. అస్త్రము మంత్రశక్తి, శస్త్రము శౌర్యశక్తి. తనలో ఉన్నటువంటి శౌర్యాన్ని ప్రవేశపెట్టి విసురుతారు. ఓ కత్తి యుద్ధం చేస్తున్నాడు అనుకోండి, అప్పుడు అస్త్రం అనరు, అభిమంత్రించారు. తన బాహుబలంతో కత్తి యుద్ధం చేస్తాడు. బాణాలు వేస్తున్నాడు అనుకోండి, వేసేటప్పుడు అభిమంత్రణం చేస్తారు. చేసి విడిచిపెడితే ఒక బాణమే ప్రయోగం చేసేది ఒక్కటిగా కనపడుతుంది, కానీ అది కొన్ని లక్షలు కోట్లు అయిపోయి వెళ్ళిపోతుంది. వాటిల్లో అత్యంత గొప్ప స్థాయి పాశుపతాస్త్రం పరమశివుడిచ్చింది. అది కానీ వేస్తే అందులోంచి గదలు గుదియలు కొన్ని లక్షలు కోట్లు పుట్టేస్తాయి. బ్రహ్మాండంలో ఉన్న వాళ్ళందరినీ కొడతాయి అవి. అంత శక్తివంతమైనవి. అందుకే ఎవరికి పడితే వాళ్ళకి అస్త్ర విద్య నేర్పరు. ఎందుకంటే ఎంతమంది మీద వెయ్యొచ్చు, ఎంతమందిని చెనకచ్చు అన్నది బాగా ఆలోచించి మాత్రమే ఉపయోగించగలిగినటువంటి విచక్షణా శక్తి ఉన్నవాడికి చెప్పాలి తప్ప, కేవలం కోపం వస్తే చాలు ఓ అస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టి జనాన్ని చంపేయడమే అలవాటుగా ఉన్నటువంటి ఉద్రేకపూరిత స్వభావం ఉన్నవాడికి అస్త్రవిద్య గురువులు నేర్పరు. అర్జునుడికి సమస్త అస్త్రశస్త్రములు తెలుసు. అంటే ఆయన ఎందు ఎన్ని గుణములు ఉన్నాయని గురువు నమ్మారో చూడండి. కాబట్టి అసలు ద్రోణుడికున్న శక్తిని అర్జునుడు చెప్తున్నాడు. ఈయన శస్త్రప్రకార నిపుణుండు, అస్త్రవిధుడు. ఈయన శస్త్రములను వేస్తాడు, అస్త్రములను వేస్తాడు. దూరపాతనాభీలుడు, ఎంత దూరంలో ఉన్న లక్ష్యాన్నైనా సరే గురి చూసి కొట్టగలడు. వర్చస్త్రాసిత రిపుడు, ఆయన వంక చూసావుగా. అసలు చాలామంది ఆయన కోపంతో కన్నులు ఎర్రబారి ఉండగా, ఆయన నిలబడి ఉండగా చూస్తే చాలు ప్రాణాలు పోతాయి. అంతటి వర్చస్సు ఉన్నవాడు. అది రౌద్రస్వరూపాన్ని పొందుతుంది యుద్ధభూమిలోకి వచ్చినప్పుడు. అంతటి వర్చస్సు కలిగినటువంటి మహాపురుషుడు, శాస్త్ర పరిజ్ఞాన ఘనుడు. అలాగని కేవలం ధనుర్విద్య ఒకటే తెలుసు అనుకుంటున్నావేమో మా గురువుగారికి. మా గురువుగారు శాస్త్రము తెలుసున్నవాడు. శాస్త్రం అంటే శంసనాత్ శాసనాత్ ఇది శాస్త్ర.
శాస్త్రానికి మొహమాటం ఉండదు. మొహమాటం ఉండకుండా ఉంటేనే దాన్ని శాస్త్రం అంటారు. నువ్వు ఇలా చెయ్యి అని చెప్తుంది, అలా చేయకపోతే పాడైపోతావు. కాబట్టి శాసించి చెప్తుంది శాస్త్రం. శాస్త్రము ఏం చెప్పిందో అది బాగా తెలుసున్నవాడు మా గురువు గారు. కాబట్టి ఆయన దగ్గరే మేము నేర్చుకున్నాం. శాస్త్ర పరిజ్ఞాన ఘనుడు అసదృశుడు శక్తిని, ఆయనతో పోల్చడానికి, ఆయన శక్తితో పోల్చడానికి వేరొకడు లేడు. బాగా గుర్తుపెట్టుకో, ఈయనతో నేను యుద్ధం చేయడం అన్నది ఎప్పుడూ ఉండదు. ఈయన ప్రతిపక్షంలోనే నిలబడి ఉండి ఉండొచ్చు కాక, నా అంత నేనుగా కాలు దువ్వి బాణం వేయడం అన్నది ఎన్నడూ ఉండదు. ఇవాళే కాదు, ఎప్పుడూ ఉండదు. వెయ్యను. ఎవరిని పట్టుకుంటాను? రాజుని పట్టుకుంటాను. మాయాద్యూతం నడిపి దుర్మధుడైనటువంటి ఆ దుర్యోధనుడున్నాడే వాణ్ణి పట్టుకుంటాను. ఆ రాజుని పట్టుకోవడం అనేటటువంటి ప్రయోజనానికి అడ్డుగా ద్రోణాచార్యుల వారు వచ్చి నిలబడ్డారనుకోండి, అప్పుడు కూడా వెయ్యను. ఆయన ముందు బాణం నా మీద వేశారనుకోండి, అప్పుడు వేస్తాను, అప్పటి వరకు వెయ్యను. ఎందుకింత చెప్పాలి? ఇప్పుడు కాకపోతే యుద్ధం అయ్యే లోపల ఎప్పుడైనా ద్రోణుడి ముందుకి రథం పెడతాడేమో, వెయ్యమంటాడేమో, అందుకని అసలు వేసే సమస్యే లేదు. ఆయన వేస్తే అప్పుడు నేను బాణం వేస్తాను, అప్పటి వరకు వెయ్యను. కాబట్టి తొలగించేసే. కాబట్టి ఇప్పుడు పరమ మర్యాదా పురస్సరంగా ప్రదక్షిణంగా రథం పక్కకి వెళ్ళిపోయింది అర్జునుడిది. ఇప్పుడు చెప్పండి, ద్రోణాచార్యుల వారు ఎంత పొంగిపోయి ఉంటారు మనసులో. ధర్మపక్షపాతమా శిష్యపక్షపాతమా? అది ఇది కదా. ఒక శిష్యుడు ఇలా ఎదిగినప్పుడు కదా గురువు మురిసిపోయేది. అందువలన కదా లోకంలో ఖ్యాతి గణిస్తే గురువు పొంగిపోయేది. నేను ఉపదేశం చేసినవాడు ఇంత వాడయ్యాడు, ఇవాళ ధర్మాన్ని పట్టుకుని ఇంత గొప్పవాడయ్యాడు. ఇది ఆయన పరవశం. అలా గురువు పరవశించేటట్టుగా ప్రవర్తించగలిగిన వాడు ఎవరున్నాడో వాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు లోకంలో. కాబట్టి అర్జునుడు నిస్సందేహంగా ధన్యుడు. ఇప్పుడు అశ్వత్థామ కనపడ్డాడు వెడుతుంటే. అశ్వత్థామని చూపించి మాట్లాడుతున్నారు. మీరు తేడా గమనించండి. నేను అర్జునుడికి సరిపోయేవాణ్ణి అంటాడు కర్ణుడు. ఎవరి గురించి ఎంత అసహ్యంగా మాట్లాడి యుద్ధం దగ్గర ప్రారంభంలోనే ఉన్నాడో మీరు చూశారు. ఇప్పుడు అర్జునుడికి యుద్ధం కోసం వచ్చి ఎదురుగుండా వీళ్ళున్నారు. అశ్వత్థామని చూపించి ఉత్తర కుమారుడితో చెప్తున్నాడు, ఈయన మా గురుపుత్రుడు, ఆత్మావై పుత్రనామాసి, గురువుకి గురుపుత్రుడికి అభేదం. కాబట్టి ఈయన మా గురుపుత్రుడు అంటే ఎంత ప్రేమో ఎంత గౌరవం. మా గురువుగారు అబ్బాయి చూసుకుని మురిసిపోతున్నాడు. సురారులకైనా తేరి చూడ అరిది సంగరమున ఈతని.
దేవతలకైనా కూడా రాక్షసులకైనా కూడా యుద్ధంలో ఇతన్ని తేరిపారి చూడడం కుదరదు. అంతటి మహాయోధుడు, వరజనితుడు, మామూలుగా పుట్టినవాడు కాదు. మా గురువుగారి అనుష్ఠాన బలానికి పరమేశ్వరుడు మెచ్చుకుని ఇచ్చినటువంటి కొడుకు, శివానుగ్రహంతో పుట్టాడు అశ్వత్థామ. కాబట్టి వరజనితుడు. ఇవాళ ఈ కౌరవులలో ఉన్న మేటి యోధులలో ఆయన ఒకడు. పోని రథాన్ని. ఆత్మావై పుత్రనామాసి, గురువుకి గురుపుత్రునికి అభేదం. గురుపుత్రుణ్ణి కొట్టినా గురువుని కొట్టినా ఒకటే. కాబట్టి గురువు జోలికే వెళ్ళినప్పుడు గురుపుత్రుడి జోలికి వెళ్ళకూడదు, దాటేయాలి. కాబట్టి ముందుకు పోని రథాన్ని. వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరు కనపడ్డారు? కృపాచార్యుల వారు. తాను వదిలిపెట్టి వెడుతున్నాడు ఒక్కొక్క రథాన్ని. వదిలిపెట్టి వెళ్ళడం చేత కాక కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళు బాణం వేశారో వదిలిపెట్టడు. వాళ్ళు బాణం వేయనంతసేపు తాను వెయ్యడు, మొదట మాత్రం కాలు దువ్వడు. కాబట్టి ఇప్పుడు తర్వాత ఎవరు కనపడ్డాడు? కృపాచార్యుల వారు. ఈయనెవరు? చిన్నప్పటి నుంచి విద్య నేర్పినవాడు. ఈయన గురువేగా, ద్రోణుడితో తుల్యుడు. కాబట్టి కృపాచార్యుల వారి మీద వెయ్యొచ్చా బాణం? కాబట్టి కృపుడు గురించి ఎలా చెప్తాడో చూడండి. ఇది ధర్మం నడవడం అంటే ఇది. అధర్మం ఎక్కడెలా మాట్లాడుతుందో మీరు ఊహ చేయలేరు, ధర్మం ఎక్కడేం మాట్లాడుతుందో మీరు ఊహ చేయగలరు, అంతే తేడా. ద్రోణుడి దగ్గర అర్జునుడు ఎలా మాట్లాడాడండి, కృపాచార్యుల వారి దగ్గర ఎలా మాట్లాడతాడని నేను అడిగాను అనుకోండి, ఇలాగే అంటాడండి, మా గురువుతో సమానమైన వాడు, చిన్నప్పటి నుంచి మాకు పాఠాలు నేర్పినవాడు, అమిత తేజోమూర్తి, మహానుభావుడు పోని అంటాడు అని మీరు అనగలరా? అనలేరా? కర్ణుడు ఏమంటాడు ద్రోణుడిని నేను అన్నాను అనుకోండి, మీరు చెప్పగలరా? మీరు చెప్పలేరు. ఎందుకని? వాక్కు యందు పారుష్యం, అహంకారం, పొగరబోద్దనం, అది ఉన్నవాడు ఏం మాట్లాడతాడో మీరు చెప్పలేరు. ధర్మం ఉంది, మీరు చెప్పగలరు ఎక్కడ ఎలా ఉంటాడో. ఇంతే తేడా. మనిషిగా పుట్టిన తర్వాత ఇలా ఉండలేకపోతే ఏమిటి ప్రయోజనం చెప్పండి నాకు. ఇది అర్జునుడి యొక్క గొప్పతనం. కాబట్టి కృపుణ్ణి చూసి అన్నాడు, ధైర్యధనుడు, అపారమైన ధైర్యం ఉన్నవాడు, ద్రోణాచార్యులకెనవచ్చు, ద్రోణాచార్యుల వారితో సమానంగా చెప్పచ్చు. దివ్య శరవిధుడు, గొప్ప గొప్ప బాణములు తెలిసిన్నటువంటి వాడు, కృపాచార్యుడు, మత్పితృసఖుడు. ఇది తలుచుకోవడంలో ఉన్న గొప్పతనం. తన తండ్రి గారే తనకి బాగా తెలియదు అర్జునుడికి. అటువంటి వాడు చెప్తున్నాడు, మా నాన్నగారికి స్నేహితుడైన. తండ్రిని గౌరవించడం ఒకెత్తండి, మా నాన్నగారి స్నేహితుడండి ఆయన అని మీరు వెళ్ళి ఎంతో గౌరవంగా నిలబడి మర్యాదతో ప్రవర్తించడం ఒకెత్తు. కర్ణుణ్ణి చూపించాడు. కృపాచార్యుల వారి గురించి చెప్పి వేస్తాడా బాణం? చిన్నప్పటి నుంచి గురువైతే ముందు యుద్ధం ఎందుకు చేస్తాడు? పోని రథాన్ని ముందుకెళ్ళిపోయింది. ఆయన కూడా బాణం వేస్తే వేస్తా. ముందుకెడితే ఎవరు కనపడ్డారు? కర్ణుడు కనపడ్డాడు. ఇప్పుడు కర్ణుడిని చూపించి చెప్తున్నాడు, అర్జునుడి గురించి కర్ణుడు ఏమన్నాడో కర్ణుడి గురించి అర్జునుడు ఏమంటాడో మీరు చూడాలి. ఇద్దరికీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి పోటీ. ఎప్పుడు కనపడని అక్కడి నుంచే కొట్టేస్తా పతాకాన్ని అన్నాడు, అక్కడి నుంచే కొట్టేస్తా రథాన్ని అన్నాడు, అక్కడి నుంచే కొట్టేస్తా ధనస్సు అన్నాడు, అక్కడి నుంచే అర్జునుడి శరీరంలో బాణాలు గుప్పించేస్తా అన్నాడు. ఏవి ఆవులు వెళ్ళిపోయి నీ ఎదురుగుండా వచ్చాడు, ఏం చేశావు? వేశావా ఒక్క బాణం? ఇప్పుడు అర్జునుడు మాట్లాడుతున్నాడు కర్ణుడి గురించి. ఎవరితో? ఉత్తరుడితో చెప్తున్నాడు. ఇంతకు ముందు తెలియని వాడితో. ఇంతకు ముందు తెలియని వాడితో చెప్పేటప్పుడు మీరు చెప్పిందే శాస్త్రం కదా. ఇంతకు ముందు తెలియని వాడికి కొత్తపల్లి కొబ్బరి అంటే ఎలా ఉంటుందో తెలియదు అనుకోండి, అసలు మామిడి పండు అంటే తెలియదు, బంగిని పిల్లిని కొత్తపల్లి కొబ్బరిని అమ్మేయడం తేలిక కదా, చాలా తేలిక. ఎందుకంటే ఆయనకేం తెలియదు, మీరేం చెప్తే అది శాస్త్రం. కర్ణుడు ఉత్తరుడి చేత చూడబడని వాడు, ఇప్పటిదాకా చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు చూస్తున్నప్పుడు అర్జునుడు బాగా తెలుసున్నవాడు కర్ణుడి గురించి, ఆయన ఏం చెప్తే అది చెల్లుతుంది. యుద్ధభూమి లోపల కడుపు మండిపోతోంది అతను చేసిన నేరాలకి. కానీ పరిచయం చేసేటప్పుడు యుద్ధభూమిలో ఎంత మర్యాదగా పరిచయం చేశాడో చూడండి. యోధాగ్రేసరుడిధతేజుడు, ఇతను యుద్ధంలో అపారమైనటువంటి తేజస్సు కలిగిన వాడు, మహావీరుడు. రణోద్యాగానురక్తుండు, యుద్ధం చేయడంలో గొప్ప అనురక్తి కలిగిన వాడు, మంచి ఇష్టం ఉన్నవాడు తప్ప అమ్మ బాబోయ్ యుద్ధమా అనేవాడు కాడు. యుద్ధం అంటే మంచి ఉత్సాహం. దుస్సాధ ప్రక్రమ బాహువీర్యుడు, అపారమైనటువంటి బాహుబలము కలిగినటువంటి మహావీరుడు. కురుక్ష్మాపాల వల్లభ్య లక్ష్మీ ధామాత్ముడు, ఈ రాజ్యాన్ని ఏలేటటువంటి దుర్యోధన ప్రభువు యొక్క అత్యంత ఆంతరంగికమైనటువంటి ప్రేమ పొందిన స్నేహము కలిగినటువంటి స్నేహితుడు. ఇతను జమదగ్నిపుత్రుడైనటువంటి పరశురాముడి దగ్గర అస్త్ర విద్యలన్నిటినీ కూడా తెలుసుకున్నటువంటి మహావీరుడు, సాక్షాత్ పరశురాముడికి శిష్యుడు. ఒక చీరికింగొనడు వీరవ్రాతమం పోరులన్, ఒక పట్టాన యుద్ధాల్లో లొంగిపోయేవాడేం కాదు, మహాయోధుడు, అపారమైనటువంటి పరాక్రమశాలి. యుద్ధం చెయ్యొద్దు, బాణం వెయ్యొద్దని లేదు, వెయ్యవలసిందే, రాజును చూడన్నాడు. అంటే విడిచిపెట్టాను. కర్ణుడి మీద బాణాలు వేయడం, కర్ణుడితో యుద్ధం చేయడం జరిగి తీరుతుంది. కానీ ఇప్పుడు నా ఉద్దేశ్యం వీళ్ళందరూ యుద్ధానికి రావాలి, ఎలాగో నా అంత నేను యుద్ధం చేయకూడదు, వాళ్ళు యుద్ధానికి రావాలి, నేను వీళ్ళందరినీ కూడా నిగ్రహించి వెళ్ళాలి. వీళ్ళందరూ నాతో యుద్ధానికి వచ్చి వెంటనే యుద్ధంలో జయాపజయములు నిర్ణయింపబడిపోవాలి. అపజయమన్న మాటే లేదు. నేను అనుకున్నది సాధించేయాలంటే రాజుని పట్టేసుకోవాలి. ఏడి వాడు ఎక్కడున్నాడు వెతుకుతున్నాడు, కనబడ్డాడు దుర్యోధనుడు. ఇప్పుడు దుర్యోధనుణ్ణి చూపించాడు. ఉత్తరా అని పిలిచి, ఇతనే దుర్యోధనుడు. ఇతన్ని కలిసినప్పుడల్లా నాకు పండగ. ఎందుకో తెలుసా? సంతోషానికి కాదు. ఎలా చెప్పాడో చూడండి, ఎందుకు పండగో చెప్తున్నాడు. వెంటనే నింద చేయలేదు. మొదట ఏమని చెప్పాడంటే ఉగ్రుడు, చాలా కోపం కలిగిన వాడు.
అనూనమాన మహిమోన్నత చిత్తుడు, ఏ సామాన్యమైనటువంటి మనస్సున్నవాడేం కాడితను. అజయ్య విక్రమోదగ్రుడు, అపారమైనటువంటి బలపరాక్రమాలు కలిగిన వాడు, అంత తేలికగా ఓడించడానికి సాధ్యమైన వాడేం కాడు. హస్తలాఘవ సమన్వితుడేయునెడన్, బాణాలు వేసేటప్పుడు మంచి లాఘవంగా యుద్ధం చేయగలిగినటువంటి నేర్పరి. ఎవరి వలన తాను 12 ఏళ్ల అరణ్యవాసం అజ్ఞాతవాసం చేశాడో ఆయన కనపడినప్పుడు అర్జునుడు పలుకుతున్న పలుకులు. మాట మాట్లాడడం అంటే ఎంత మర్యాదగా ఉండాలో, ఎంత గౌరవంగా ఉండాలో, చిన్న చిన్న విషయాలకి స్నేహితుల మీద ఉద్ధతితో మాట్లాడడం ఎంత దోషమో చూపిస్తాడు అర్జునుడు. కాబట్టి మా దశ అనార్యుడు, కానీ మా పట్ల మాత్రం ఎందుకో చాలా కోపంగా ఉంటాడు. అనార్యుడు కార్యమునందు ఒక పని చేసేటప్పుడు ముందు వెనకలు ఆలోచించకుండా చేసేస్తుంటాడు. ధార్తరాష్ట్రాగ్రజుడితనిన్ కలిసినప్పుడు, ధార్తరాష్ట్రాగ్రజుడైనటువంటి ఈ దుర్యోధనుణ్ణి కలిసినప్పుడు మాత్రం నాకు పండగ కింద ఉంటుంది. ఎందుకంటే ఇన్ని కష్టాలు పెట్టాడు కదా, అందుకని నాలుగు బాణపు దెబ్బలు కొట్టడం నాకు చాలా సంతోషం. అలా కొట్టడానికి అవకాశం ఎప్పుడు కలుగుతుందంటే యుద్ధంలోని. ఇతరప్పుడు నా చేత నమస్కరింపబడవలసిన వాడు, ఎందుకంటే నాకన్నా ముందు పుట్టాడు, అందుకని నేను నమస్కరించాలి తప్ప నేను ఆయన్ని ఏమీ చేయడం కుదరదు. యుద్ధభూమిలో అయితేనా నాకు ధర్మం ఉంది, యుద్ధభూమిలో దొరికాడు కాబట్టి వాయించేయగలను, కాబట్టి పండగ నాకు ఇలాంటప్పుడు కలిస్తే. ఎంత మర్యాదగా మాట్లాడాడో చూడండి, కోపాన్ని కూడా ఎంత అందంగా ఆవిష్కరించాడో చూడండి దుర్యోధనుడి విషయం. ఒక్కరి విషయంలో నోరు జారి మాట్లాడింది ఏంటండి? ఇప్పుడు దుర్యోధనుణ్ణి కొట్టాలి, ఇక్కడ యుద్ధం ప్రారంభం చెయ్యాలి. కానీ యుద్ధం ప్రారంభం చేసి దుర్యోధనుడి మీద మొదటి బాణం వేద్దామనేటప్పటికీ పక్కనే కాసు కూర్చునున్నాడు ఒక ఆయన రక్షణగా. ఎవరు? తాతగారు భీష్మాచార్యుల వారు. చూపించాడు, అడిగో అక్కడున్నాడే మహానుభావుడు. ఆయన శత్రువు అన్నవాడు ఆయన ముందు నిలబడితే భస్మీపటలం చేసేసి శత్రువులనేటటువంటి అరణ్యాల్ని కాల్చేసి బూది చేసి అటువంటి అరణ్యముల యందు నిలబడగలిగిన వాడు. అంటే ఆయన ముందు శత్రువుగా నిలబడగలిగిన వాడు ఉండడు. అస్మత్పితామహుండు, మాకు తాతగారు. ఎంత ధార్మికంగా మాట్లాడాడో చూడండి. ఈయన బహుమహితాయుధ విద్యా రహస్య సంవేది. ఈయన ఒక నిధి. దేనికో తెలుసా? ఎన్ని అస్త్రాలు, ఎన్ని శస్త్రాల ప్రయోగాలు, ఉపసంహారాలు ఈయనకి తెలుసో చెప్పడం కష్టం. అన్నీ తెలుసు ఆయనకి. బుద్ధిలో అగ్రగణ్యుడు, మహానుభావుడు. ఇంత బుద్ధి కలిగిన వాడు, అన్ని రహస్యాలు తెలుసున్నవాడు. ఈయన ధార్తరాష్ట్రులకును మాకు హితంబకోరు సముడై.
ఈయన మాకు తాతగారు, దుర్యోధనుడికి తాతగారు. అందుకని తాతగారిగా మనవలందరూ బతికుండాలనే కోరుకుంటాడు. అందుకని కౌరవులు ఉండాలనే కోరుకుంటాడు, మేము ఉండాలనే కోరుకుంటాడు. పాపం అందుకేగా చెప్పాడు సంధి చేసుకుంటావా అని. ఇద్దరి పట్ల సమానమైన ప్రేమ ఉన్నవాడు. సమానమైన ప్రేమ ఉన్నవాడైతే అటువైపు ఎందుకు యుద్ధానికి వచ్చాడు అంటావేమో, అక్కడ ఉంటున్నాడు. అందుకని అక్కడే ఉంటాడు కాబట్టి అక్కడ వాళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళతో వస్తాడు. అంటే మా మీద కోపం ఉన్నవాడు కాడు. మా తాతగారు మా యందు ప్రీతి కలిగినవాడు, కానీ ఆయన ధర్మం ఆయన పాటిస్తున్నాడు. ఎంత భయంకరమైనటువంటి, ఎంత దూరంలో ఉన్నటువంటి ఎన్ని లక్ష్యాలనైనా సరే తన బాణాలతో కొట్టి ఛేదించగలిగినటువంటి గొప్ప నిపుణుడు. తనకి పాఠం నేర్పినటువంటి గురువైన పరశురాముణ్ణే యుద్ధంలో ఓడించినటువంటి అరివీర భయంకరుడు మా తాతగారు. మనంతట మనం తాతగారు కదా గురువుగారు కాదు కదా అని బాణం వేయకూడదు. మనం కాని మొదట బాణం వేశాము ఇహ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళడం అన్నది ఉండదు. మా తాతగారు అటువంటి వాడు, నిలబెట్టేస్తాడంతే. అలా తాతగారి ప్రీతి పొందాలంటే తాతగారి జోలికి ముందెళ్లకుండా ఉండడమే. దుర్యోధనుడి జోలికి వెడితే అందరూ వస్తారు. అప్పుడు తాతగారు వచ్చినా తాతగారిని నిగ్రహిస్తే ఊరుకుంటాడు. తాతగారి జోలికి వెళ్ళామనుకోండి ఇహ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాం. కాబట్టి వద్దు, ఆయన దగ్గర రథం పెట్టకు, ముందుకెళ్ళని దుర్యోధనుడి దగ్గర. ఏమి మాట్లాడతాడండి మహానుభావుడు.